Hi friends, welcome to my channel. నీ కన్నకూతురుజ్యోష్న కాదు దీప అన్న నిజాన్ని దశరథకి చెప్పేసిన దాసు. అదేంటి దాసు గతమంతా కూడా మర్చిపోయాడు కదా, దాసుకి గతం గుర్తుకు వచ్చిందా? అలా గుర్తుకు వచ్చిన తర్వాత నిజాన్నంతా కూడా దశరథకి చెప్పేసుంటాడా? ఇక ఈ విషయమంతా కూడా కార్తీక్ దీపకి తెలిసి ఉంటుందా? అసలు సీరియల్లో ఏం జరుగుంటుంది అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక జ్యోత్స్న ఎంగేజ్మెంట్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇక వెంటనే దాసు కూడా తన కుటుంబంతో కలిసి అయితే వస్తాడు. దాసు జ్యోత్స్న చూడంగానే గతమంతా కూడా గుర్తుకు వస్తుంది. ఇక జ్యోత్స్న జ్యోత్స్న అని అంటూ ఉంటాడు. ఇక శివనారాయణ అయితే దశరథకి చెప్తాడు, వాణ్ణి బయటకు పంపించు, ఇక ఇక్కడున్న వారందరూ కూడా మనల్నే చూస్తున్నారు, ఏం గొడవ జరుగుతుందో ఏంటో, ముందు వాణ్ణి బయటకు పొమ్మను అని చెప్పి బయటకైతే పంపిస్తాడు. అలా బయటకు వచ్చేసిన దాసుకైతే దీప కనిపిస్తుంది. వెంటనే దీప దగ్గరికైతే వెళ్తాడు. నువ్వేమో ఇక్కడ ఏమీ లేనిదానిలా పని చేసుకుంటున్నావు, ఇలా పని చేయాల్సిన వాళ్ళేమో మహారాణి వైభవాన్ని పొందుతున్నారు, నీ స్థాయి ఇది కాదు దీప, నువ్వు ఇక్కడ ఉండాల్సిన దానివే కాదు అని చెప్పి చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్తాడు. అప్పుడే గౌతమ్కి రీనా అయితే ఫోన్ చేస్తుంది. వామ్మో ఏంటి ఇప్పుడు ఇది ఫోన్ చేసింది, నా నిశ్చితార్థమని తెలిసిపోయిందా ఏంటి? సరే దీన్ని ఎలాగైనా సరే మాటల్లో పెట్టి మాయ చెయ్యాలి అని చెప్పి ఫోన్ వచ్చిందని చెప్పి బయటకైతే వెళ్తాడు. ఇక వీళ్ళందరూ కూడా అప్పుడైతే లోపలికి వెళ్తారు. ఇక జ్యోత్స్న దాసుని దీపని తీసుకురావడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి దీపాన్ని తీసుకొచ్చాడు, ఇప్పుడు ఏదైనా గొడవ చేస్తాడా ఏంటి అని చెప్పి సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఇక శివనారాయణ అయితే ఏంటి మళ్ళీ దీపం తీసుకొస్తున్నాడు, దీపతో కార్తిక్ కూడా వచ్చాడు, ఏం చెప్పాలనుకుంటున్నాడు వీడు, ఇక్కడ ఏం గొడవ చేయాలనుకుంటున్నాడు, బయటికి వెళ్ళిపోమని చెప్పు అని మళ్ళీ దశరథని పిలుస్తాడు. దశరథ అయితే చెప్తూ ఉంటాడు, బయటికి వెళ్ళు దాసు అని చెప్తాడు. అది కాదన్నయ్య అని దాసు అంటాడు. ఇక అలా చెప్పంగానే ఏంటి దాసుకి గతమంతా గుర్తుకు వచ్చిందా, నేను నిజాన్ని ఎప్పటి నుంచో తెలుసుకోవాలనుకుంటున్నాను, కానీ ఇప్పుడు దాసుకి గతం గుర్తొచ్చి చెప్పాలనుకున్నా ఇప్పుడు వినే పరిస్థితుల్లో నేను లేను, ఒక పక్కన నాన్న పిలుస్తున్నాడు, ఏం చెయ్యాలి ఇప్పుడు అని దాసునైతే బయటికి పంపించేస్తాడు. ఇక కాశీ స్వప్నాన్ని పిలిచి, ఒరే, ఇక్కడ గొడవ జరిగేలా ఉంది కదా, ఏమనుకోకండి, పిలిచి పంపిస్తున్నానని. దాసునైతే కొంచెం ఇంటికి తీసుకువెళ్ళిపోండి, తన మైండ్ కొంచెం డిస్టర్బ్గా ఉన్నట్టుంది అని చెప్పి కాశీని, స్వప్నని, దాసుని ఇంటికైతే కారిచ్చైతే పంపించి వేస్తాడు దశరథ. ఇక కార్తిక్, దీప అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. అదేంటి మావయ్య ఎప్పుడూ ఉండదు కదా, ఇలా ప్రవర్తించాడేంటి అని కార్తిక్ అంటాడు. ఏమోనండి నాకు తెలీదు, ఏదో నన్ను చూడంగానే నాకేదో చెప్పాలని ఆశతో ఏదో చెప్తున్నాడు. తనకి మతిస్థిమితం లేక చెప్తున్నాడా లేకపోతే ఏమైందో ఏంటో, నాకు అతన్ని చూడంగానే చాలా బాధగా ఉందండి అని దీప అయితే కార్తిక్ చెప్తుంది. ఇక దాసునైతే కాశీ, స్వప్న కలిసి ఇంటికైతే తీసుకువెళ్తారు. ఏమైంది ఏమైంది మావయ్య అని స్వప్న అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, నా మైండ్ అంతా కూడా బాగాలేదు, నాకు బాగా తలనొప్పిగా ఉంటుంది, ఇప్పుడు ఏం చెప్పాలి, మీరెవరు అని ఒకసారిగా అడుగుతాడు. అదేంటి నాన్న మమ్మల్ని మీరెవరని అడుగుతున్నావు, ముందు నువ్వు ఇంటికి పా అని చెప్పి ఇంటికైతే తీసుకువెళ్తారు. ఇక స్వప్న అయితే జ్యూస్ తీసుకువచ్చి, మావయ్య గారు మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి, రెస్ట్ తీసుకున్న తర్వాత మనం హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పి పడుకోమంటుంది. ఇక దాసు అయితే ట్యాబ్లెట్ వేసుకుని తర్వాత జ్యూస్ తాగి పడుకుంటాడు. ఇక కాశీ, స్వప్న అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటో మావయ్య గారు ఈ పరిస్థితి వచ్చింది, ఎప్పటికీ బాగవుతారో, ఎప్పటికీ మన అందరిలో మనిషిలాగా తిరుగుతారో ఏంటో అని స్వప్న బాధపడుతూ ఉంటుంది. కాశీ, ఏం బాధపడకు స్వప్న, మళ్ళీ మంచి రోజులు వస్తాయి నాన్నకి మనకి కూడా అని చెప్తాడు. ఇక ఉదయం అవుతుంది. వెంటనే దాసుని తీసుకువెళ్ళి డాక్టర్ దగ్గరికి అయితే చూపిస్తారు. ఆ డాక్టర్ వచ్చి అంటాడు, దాసుకి మొత్తం టెస్టులన్నీ చేశాము, నేను కూడా కాసేపు పరీక్షించాను, తను ఏదో చెప్పాలనుకుంటున్నాడు కానీ అది చెప్పలేకపోతున్నాడు, చెబుదామన్నా తన మైండు తనకి సహకరించట్లేదు, నేను కాసేపు తనతో మాట్లాడి తనకి ట్రీట్మెంట్ ఇస్తాను, గతం ఏదైనా గుర్తుకు వచ్చిద్దేమో చూద్దాం అని చెప్పంగానే కాశీ అయితే ఉదయాన్నే మమ్మల్ని అందరినీ కూడా పేర్లు పెట్టి పిలిచాడు మా నాన్న. అప్పుడు గతం గుర్తుకు వచ్చినట్టే వచ్చి తర్వాత తలనొప్పిగా ఉందని చెప్పి వెంటనే మీరెవరన్నాడు. వెంటనే గతం కూడా మర్చిపోయాడు. మీరే ఏదైనా సమస్యకు పరిష్కారం చెప్పండి డాక్టర్ అని డాక్టర్ కాళ్ళ మీద పడిపోతాడు. డాక్టర్ అయితే చూద్దాం, అబ్జర్వేషన్లో ఉంచాను కదా, నేను మాట్లాడతాను అని చెప్పి ట్రీట్మెంట్ అయితే ఇస్తాడు.
ఇక నిశ్చితార్థమైతే అయిపోతుంది. ఇక జ్యోత్స్న ఫ్యామిలీ అందరూ కూడా దాస్ గురించి మాట్లాడుకుంటారు. ఇక పారిజాతం అయితే ఏంటో మా తమ్ముడికి ఏమయ్యిందో ఏంటో, వాడు అలా అయిపోయాడు అని చాలా బాధపడిపోతూ ఉంటుంది. వెంటనే సుమిత్ర వచ్చి ఏం బాధపడకండి, తగ్గుతుందిలే, అన్నిటికీ ఇప్పుడు హాస్పిటల్లో ట్రీట్మెంట్లు ఉంటున్నాయి కదా, గతం గుర్తుకు వచ్చిన తర్వాత మీ తమ్ముడు ఎప్పట్లాగానే మీతో బాగా ఉంటాడులే అని చెప్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అయితే మనసులో అనుకుంటుంది, వీడికి గతం గుర్తుకు వస్తుందా, నేను గుర్తుకు రానిస్తానా, మళ్ళీ ఏదో ఒక పని చేసి గతం మొత్తం గుర్తుకు మొత్తం మర్చిపోయేలా చేస్తాను, లేదంటే వాడిని లేపేస్తాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అలా అనుకుంటూనే పారిజాతం దగ్గరికి వచ్చి, అవును నన్ను ఎంతగానో అడిగాడు కదా, జ్యోత్స్న జ్యోత్స్న అని నా పేరే కలవరించారు, అయ్యో నా నిశ్చితార్థానికి ఉండకుండా వెళ్ళిపోయినందుకు నేను చాలా బాధపడ్డాను అని జ్యోత్స్న తన నట విశ్వరూపం అయితే పారిజాతం దగ్గర చూపించేస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ దీప కూడా ఇంటికైతే వెళ్ళిపోతారు. వెంటనే కాంచన, జ్యోత్స్న నిశ్చితార్థం చాలా బాగా జరిగింది కదరా, అన్నీ కూడా సవ్యంగా జరిగాయి, ఇక జ్యోత్స్నను చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది అని జ్యోత్స్న గురించి చెప్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే అవునమ్మా, ఈ ఆనందం ఎప్పటికీ ఉండాలి, వాళ్ళకి ఉండాలి, మనకి ఉండాలి, ఇంకా పెళ్ళి ఉంది కదా, ఆ పెళ్ళి వరకు అయినా జ్యోత్స్న ఎలాంటి గొడవలు చేయకుండా ఎలాంటి రాద్ధాంతాలు చేయకుండా ఉంటే చాలా బాగుంటుంది. ఇక వెంటనే దీప అయితే మీరు ఆపండి బాబు, ఎప్పుడు అలాగే మాట్లాడతారు జ్యోత్స్న గురించి, ఇప్పుడు జ్యోత్స్న చాలా మారిపోయింది అని చెప్తూ ఉంటుంది. కార్తీక్ చూద్దాం, పెళ్ళైన తర్వాత కదా తెలిసేది తను మారింది మారలేంది, అప్పుడే మనం డిసైడ్ అయిపోతే ఎలా అని చెప్తూ ఉంటాడు. ఇక హాస్పిటల్లో ఉన్న దాసుతో డాక్టర్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. అలా మాట్లాడుతూ ఉండగా దాసు అయితే గుర్తుకు వస్తుంది, కొంచెం కొంచెం గుర్తుకు వస్తుంది అని చెప్తూ ఉంటాడు. వెంటనే డాక్టర్ అయితే కాశీ స్వప్నాన్ని పిలుస్తారు. వీళ్ళెవరో తెలుసా నీకు అని అడుగుతారు. కాసేపు పరీక్షంగా చూసిన తర్వాత తిను మా అబ్బాయి, తిను మా కోడలు అని దాసు చెప్తాడు. సరే, ఇప్పుడు కాశీ అయితే దాసు దగ్గరికి వస్తాడు. ఏంటి నాన్న ఏమైంది, అసలు ఏంటి సంగతి మీరు చెప్పండి అంటాడు.
ఒక పని చెయ్యాలరా, వెంటనే దశరథని ఇక్కడికి రమ్మని చెప్పు, తనతో చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. ఒకవేళ మళ్ళీ నేను గతం మర్చిపోయాననుకో చాలా అనర్థాలు జరిగిపోతాయి, వెంటనే రమ్మని చెప్పు, లేదనుకో నన్నైనా దశరథ దగ్గరికి తీసుకువెళ్ళు అని ప్రాధేయపడుతూ ఉంటాడు. కానీ కాశీ, నువ్వెలా వస్తావు నాన్న, చూస్తున్నావు కదా నీకు సెలైన్ బాటిల్ మొత్తం పెట్టారు, నువ్వు ఈ పరిస్థితిలో ఎక్కడికి రాకూడదు, నేనే దశరథ అంకుల్కి ఫోన్ చేసి రమ్మని చెప్తాను అని దశరథకైతే ఫోన్ చేస్తాడు. దశరథ అయితే కాశీతో మాట్లాడతా, ఏంటి కాశీ, నిజంగానే దాసుకి గతం గుర్తుకు వచ్చిందా? నేను ఆ క్షణం కోసమే ఎంతో తాపత్రయపడుతున్నాను, ఎప్పుడు దాసుకి గతం గుర్తుకు వచ్చిందా, ఎప్పుడు తను చెప్పాలనుకున్న విషయం తెలుసుకుంటానా అని చెప్పి గబగబా కార్ తీసుకుని హాస్పిటల్కి అయితే బయలుదేరతాడు. ఇక అలా బయలుదేరి వెంటనే పరిగెత్తుకుంటా దాసు దగ్గరికైతే వెళ్తాడు. అలా దాసుని చూడంగానే చాలా ఆనందపడతాడు. తమ్ముడు, నీకు ఇప్పటికైనా గతం గుర్తుకు వచ్చింది కదా, నువ్వు ఏదో చెప్పాలనుకుంటున్నావు, పొద్దున్న నాన్న ఉండిపోయాడు, అందువలన నేను నిన్ను ఏమీ అడగలేకపోయాను. సరే చెప్పు, నువ్వు ఏదో నిజం చెప్పాలనుకుంటున్నావుగా, అసలు ఏంటి, ఏమైంది అని దగ్గరికి వచ్చి దాసు చేతులు పట్టుకుని దశరథ అయితే అడుగుతూ ఉంటాడు. నీకు ఒక విషయం చెప్పాలన్నయ్యా, నీ కన్న కూతురు జ్యోత్స్న కాదు దీప, జ్యోత్స్న నా కూతురు, నేనే జ్యోత్స్నని దీపాని వేరు చేసి దీప ప్లేస్లో జ్యోత్స్నని పెట్టాను. దీప నీ కన్న కూతురు, నా ఇదిగో సాక్ష్యాలు కూడా ఉన్నాయి నా దగ్గర అని సాక్ష్యాన్ని చూపిస్తాడు దాసు. ఇక అలా దాసు చెప్పంగానే ఒక్కసారిగా అయితే దశరథ షాక్ అయిపోతాడు. ఏంటి, నా కన్న కూతురు దీపానా? దీపలో మంచితనం ఎక్కడ నుండి వచ్చిందా అని అనుకునేవాడిని, మా నుండే తనకి అలాంటి గుణాలు మంచితనం వచ్చింది. జ్యోత్స్న గురించి నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, తనలో ఎటువంటి మానవత్వం ఉండదు, ఎంతసేపు తన ఆనందం కోసం చూసుకుంటుంది తప్ప ఇతరుల గురించి పట్టించుకోదు. దీపని చూసిన ప్రతిసారి కూడా నాకు తెలియని ఆనందం కలిగేది. సుమిత్రాని కూడా దీపే రక్షించింది, తన తల్లిని తనే రక్షించుకుంది. ఎట్టకేలకు నా కూతురే మా ఇంటికి వారసురాలు, కార్తిక్కి భార్య అయ్యింది. దేవుడు చూస్తూ ఉంటాడు. అందుకే జ్యోత్స్నతో పెళ్లి జరిపించకుండా కార్తిక్ని దీపాకే పెళ్లి జరిగేలా చేశాడు.
ఇక కార్తీక్ దీప కూడా మాతోనే ఉంటారు. దేవుడు ఎంత మంచి పని చేశాడు, నీకు గతమంతా కూడా గుర్తుకు వచ్చేలాగా అని దాసుని కౌగిలించుకుని చాలా అయితే ఎమోషనల్ అయితే అయిపోతాడు. ఇక వెంటనే దాసుకైతే చెప్తాడు. ఇక అక్కడే కాశీ స్వప్న కూడా ఉంటారు. ఇదంతా కూడా వాళ్ళు కూడా విని ఆశ్చర్యపోతారు. దశరథ కాశీకి స్వప్నకి కూడా చెప్తాడు, నేను వెంటనే వెళ్ళాలి, నేను వెళ్ళి నా కన్న కూతురు నా దీపాన్ని దగ్గరికి తీసుకుని ఇక మా ఇంటి వారసురాలు అని చెప్పి అందరికీ పరిచయం చేయాలి. ఇక ఇన్నాళ్ళు నటిస్తుందే ఆ జ్యోత్స్నాని మెడ పట్టుకుని బయటకు గెంటేయాలి అని చెప్పి బయలుదేరతాడు దశరథ్. ఇవాళ సీరియల్ ఎపిసోడ్ అయితే ఇదే. తర్వాత ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది తర్వాత కథలో అయితే తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.